Hello friends, welcome to Pakka Telugu YouTube channel. Friends, Sankranthiki vasthunnam movie sixteen days collections reports వచ్చాయి. అయితే ఈ మూవీ ఇప్పటికీ చాలా ఏరియాస్లో ఫిఫ్టీ పర్సెంట్కి పైగా ఆక్యుపెన్సీతో రన్ అవుతుంది. టూ వీక్స్ కంప్లీట్ అయినా కూడా కలెక్షన్స్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ఈ మూవీ రిలీజ్ అయిన అన్ని ఏరియాస్లో అసలు ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేని ప్రాఫిట్స్తో రన్ అవుతుంది. అయితే ఈ వీడియోలో మనం ఏరియాస్ వైజ్గా ఈ మూవీ ఇప్పటి వరకు ఎంత కలెక్ట్ చేసిందో తెలుసుకుందాం. ఇక ఏరియాస్ విషయానికి వస్తే పదహారు రోజులకి ఈ మూవీ నైజాంలో ముప్పై తొమ్మిది కోట్ల ఇరవై లక్షలు, సీడెడ్లో పదహారు కోట్ల తొంభై మూడు లక్షలు, వైజాగ్లో ఇరవై కోట్ల పంతొమ్మిది లక్షలు, ఈస్ట్లో పన్నెండు కోట్ల తొంభై రెండు లక్షలు, వెస్ట్లో ఎనిమిది కోట్ల ముప్పై రెండు లక్షలు, గుంటూరులో తొమ్మిది కోట్ల తొంభై మూడు లక్షలు, కృష్ణాలో తొమ్మిది కోట్ల పదిహేడు లక్షలు, నెల్లూరులో ఆరు కోట్ల అరవై మూడు లక్షలు, కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఎనిమిది కోట్ల నలభై లక్షలు, ఓవర్సీస్లో పదిహేను కోట్ల డెబ్బై లక్షలు, ఇలా వరల్డ్ వైడ్గా ఈ మూవీ నూట నలభై ఐదు కోట్ల షేర్ని రెండు వందల నలభై ఎనిమిది కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. ఒక రీజనల్ మూవీతో ఈ రేంజ్ కలెక్షన్స్ అంటే నిజంగా గ్రేట్. అయితే ఇంకో వన్ వీక్లో ఈ మూవీ మూడు వందల కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.